హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నా. సో మీకు బోటి అనేది నార్మల్గా మీకు కటింగ్ అంతా మీకు నార్మల్గా ఒక షాప్లో వెళ్ళి చూపించుంటాను, కానీ విలేజ్ బ్యాక్ డ్రాప్లో మీకు బోటి కటింగ్ అనేది ఇప్పుడు క్లీన్గా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే దీంట్లో ఉండే ఆ పైప్స్ అన్ని, నరాలు అంటారు, నరాల లేకపోతే ఇది పేగులు, దాంట్లో ఉండే నరాలు పేగులు అన్ని కట్ చేస్తున్నాడు, ఈవెన్గా కట్ చేస్తున్నాడు చూడండి అన్న. స్టార్టింగ్ అయితే ఈ విధంగా కట్ చేస్తున్నాడు. సో దీంట్లో కొద్దిగా క్లీన్ అనేది వీళ్ళు చేయడం అనేది అది వేరే విషయం, మనం కూడా చేసుకోవాలా, because దీంట్లో డస్ట్ అనేది కొద్దిగా లోపల ఉంటుంది. సో ఆ స్మెల్ అనేది ఉంటుంది. ఒకటికి రెండు సార్లు హాట్ వాటర్లో కానీ పసుపు వేసి కడుక్కున్నామంటే so it will be fine. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, దాంట్లో ఉండేది వేస్టేజ్ అంతా ఇప్పుడు కట్ చేస్తా చూడండి. సో స్కిన్, కొలెస్ట్రాల్, సో మొత్తం వస్తుందన్నమాట చూడండి. దీంట్లో కూడా మనలాగానే దేవుడు దీంట్లో చిన్న పేగు, పెద్ద పేగు, సో అన్ని బ్రెయిన్, అన్ని హార్ట్ అన్ని ఇచ్చుంటారు.
ये बना अल्लाह बनाया ये गोभी
సో దాంట్లో మీరు ఒక పొట్టేలుని తీసుకున్నప్పుడు బోటి అనేది కొంతమందికి లైక్ చేయరు, కానీ దీన్ని తినండి ఫ్రెండ్స్, because బోటి అనేది స్టమక్లో ఉండే వేస్ట్ పార్ట్ అంతా క్లీన్ అవుతుందంట, బాడీ కూలింగ్ అంట.
ఇప్పుడు
ఇది ఒక పార్ట్ అని చూడండి, లివర్ తింటే హీట్ అంటారు, సో బోటి తింటే బాడీ కూలింగ్ అంటారు చూడండి. దేవుడు చూడండి మటన్లోనే ఒక మేక పొట్టేల్లోనే ఇన్ని బెనిఫిట్స్ ఇచ్చాడు చూడండి. సో అందువల్లే ఇది ఇంత డిమాండ్ ఫ్రెండ్స్.
ఇంతకుముందు హోటల్ కేసు వస్తాండి మేము 100 రూపాయలతో, ఇప్పుడు 300 దొరకదు
100 రూపాయలతో బోటి.
300 బోటి చిక్క క్యూ
క్యూలో.
చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు అయితే బోటి అనేది పట్టుకునే వాళ్ళంట, 100 రూపాయలకి అట్లా వెళ్ళి తీసుకుని వేసేవాళ్ళంట. ఇప్పుడైతే ఫస్టే బుక్ చేసి పెడతారంట బోటిని,
పులివెందుల్లో మా ఇన్నోళ్ళు
ఇప్పుడు బుకింగ్ ఇప్పుడు
అంత డిమాండ్ అయిపోయింది. Because ఇది బాడీ కూలింగ్ అంటే హెల్త్, మీరు ఏమైనా స్టమక్లో ఏమైనా డస్ట్ ఏమైనా ఉన్నా అది క్లీన్ అవుతుందంట ఫ్రెండ్స్, అంత బాగుంటుందంట.
రూపాయికి గ్లాసులో బోటి కూర ఒక ముద్ద ఇస్తున్నారు. ఒక రూపాయి పావులాకి మేము పిల్లప్పుడు
సో ఇంకా మీరు బోటి ప్లస్ నాటు బోటి ప్లస్ ముద్ద పెట్టుకున్నారంటే అబ్బాబ్బాబ్బా భలే
మేము చేసినప్పుడు
300 ఇప్పుడు దొరకదు,
ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, 300 రూపీస్ అంట బోటి, అంత డిమాండ్ అంట ఇప్పుడు.
బాగా ఇంత పెద్ద గ్లాసుకు బోటి కూరను ముద్ద ఇస్తాను.
ఇప్పుడు దొరకదు. ఏది నిన్న ఉరివే దొరకలా బోటికి. ప్రతి ఒక్కరూ తినమరినారు ఇప్పుడు బోటి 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 బోటి. మాకే ఆటి పుడుతుంది.
ఆడ అంగడికాడ వచ్చి అడుగుతారు బోటి చేయలేదా
అయ్యో
తినాలా భయ్, ఏం తినాలా వాళ్ళు తెలుసా?
మీరు చేయరు, మీరు కండవారు మరి బోటి. మీరు అంగిడి కండపోతాడు ఏంటికి కాదమ్మా మరి.
మేక మటన్ తినాలా.
అవుతుంది అట్లా చేసేది.
ప్రతి ఒక్క హోటల్లోనూ బోటి ఎంపర్లర్స్ వస్తారు.
బోటి ఒకసారి పెట్టామంటే ఆ రోజు పెట్టాలనా, ఆదివారం పెట్టేసి మళ్ళీ మంగళవారం శుక్రవారం అంటే మీరు కోసేది 3 రోజులు, మీరేమో రోజు కోస్తున్నారా?
అదే వచ్చింది,
సరే ఇంకొక 5-6 కేజీలు తీసుకున్నామంటే 1 కేజీ ఇస్తా, 2 కేజీలు ఇస్తా, ఇంకోటి బుక్ చేసినా వాడు వచ్చినా అన్నా అంటారు.
అదే వచ్చినది ఇప్పుడు
మళ్ళీ అలవాటు చేసి మళ్ళీ లేదు లేదంటే రారు మళ్ళీ జనాలు.
అదే వచ్చింది,
ఆదివారము మంగళవారం పెట్టుకోవాలి అంతే.
అలవాటు అయిపోయిండే బాగా.
అదే వచ్చింది.
మళ్ళా లేదు లేదంటే
మళ్ళీ ఒక్కొక్కసారి మీరు బాగా లేతకుండే బోటీ ఇస్తారు, ఒక్కొక్కసారి ఉడకని బోటీ ఇస్తారు, అది తలనొప్పి కదా.
అదే
అందులో బోటీ లేదని ఇస్తాను నేను. మీరు రెగ్యులర్గా ఇచ్చేదను చెప్పండి, నేను పెడతా,
బాగా 4 కేజీలు 3 కేజీలు చేస్తే అయిపోతాను.
అయిపోతాను నేను.
ఓ ఫస్ట్ పల్లులకు పోతాండే హోటల్కు. ఇప్పుడు ఏడిపోతుంది.
ఏనా 10 రూపాయలు సొమ్ము 150 అమ్మితే
అది రైటేలే
అవునా?
ఫ్రెండ్స్. బోటీ స్కిన్ అన్నమాట, ఇది మొత్తం క్లీన్ చేసినాడన్న. కానీ మనం కూడా హాట్ వాటర్ వేసి పసుపు వేసి క్లీన్ చేసుకోవాలా, లేకపోతే అలాగనే చేసి వంట చేసినామంటే వేస్ట్ అయిపోద్ది, మొత్తం స్మెల్ వచ్చేస్తుంది మొత్తము.
ఉడికి నీళ్ళు క్లీన్ చేయాల. హాట్ నీళ్ళు గరం పానీ క్లీన్ కర్నా.
సో చాలా మందికి యాక్చువల్గా బోటి అంటేనే అవాయిడ్ చేస్తారు. Because I know that because ఎందుకంటే అది స్మెల్ అనేది చాలా మందికి నచ్చదనమాట. చేసే కుకింగ్ని బట్టి ఉంటుంది. కొంతమంది అయితే దానికి కేర్ఫుల్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ బాగా క్లీన్ చేసి అస్సలు ఆ నీసు స్మెల్ రాకుండానే చేస్తారు. సో కొంతమంది అంటే అలాగనే ఓ 2-3 సార్లు వాటర్లు వేసి ఇంకా హాట్ వాటర్లు వేసి హోటల్స్ అంతా చేసేస్తారు. కానీ ఆ గ్రేవీలో మనకి తెలియదు. సో పీస్ని చూసుకుంటే అట్టనే ఆ గలీజ్ అని అట్టే ఉంటుంది. సో నాకు తెలుసు అది. అందువల్లే ఫ్రెండ్స్ మీరు కొద్దిగా క్లీన్ చేసుకుని కొద్దిగా టైం స్పెండ్ చేసి నీట్గా క్లీన్ చేసుకుని తిన్నారంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. Because దీని డిమాండ్ ఎందుకంటే మటన్ ఒక కేజీ తీసుకున్నాం అనుకోండి 800 రూపీస్ అనుకోండి, సగం ఎముకలు సగం మీట్ వస్తుంది. బోట్ అయితే ఒక కేజీ 300, 2 kgs తీసుకున్నామంటే ఫుల్గా అవుతుంది మటన్. పొద్దున తినచ్చు, మధ్యాహ్నం తినచ్చు, రాత్రి తినచ్చు. ఆ విధంగా యూజ్ అవుతుందని ఎక్కువ మంది బోటికి వెళ్తారు ఇప్పుడు. అది కాకుండా ఇది బాడీ కూలింగ్ అనమాట. బోటి తింటే హీట్ కాదు, బాడీ కూలింగ్ అవుతుంది.
చపాతీలు తినే చపాతీ, జొన్న రొట్టెలు, వైట్ రైస్,
చపాతీ, ముద్ద, ముద్ద రసం
ముద్దలే బాగుంటుంది,
వైట్ రైస్, వైట్ రైస్,
పెట్టుకుని ఫ్రై అన్నీ చేసుకో.
ముద్దలే బాగుంటుంది నాకు.
ముద్దలోకే
ముద్ద ముద్ద జొన్న రొట్టె,
ముద్ద జొన్న రొట్టి చూడండి ఫ్రెండ్స్, ఎక్స్పీరియన్స్ చూడండి. సో
ముద్ద జొన్న రొట్టె.
ముద్ద జొన్న రొట్టి ఇంకా రసం అన్నము ఏమైనా పెట్టుకున్నారంటే జిల్ జిల్ జిగా జిగా.
మళ్ళీ ఆయిల్ లేని చపాతీ ఖానా, ఆయిల్ లేకుండా చపాతీ తినాలన్నా బీమార్ ఆతే नहीं.
ముద్దే బాగా.
छतर लगा ना पप्पा को. जमीर जमीर.
ఆయిల్ లేని చపాతీ ఖానా.
అయిపోయింది ఫ్రెండ్స్. లాస్ట్ ఇంకా స్కిన్ జవ్వు లాగా ఉంటుంది ఇది. సో ఇది అంతగా నాకు నచ్చదు ఫ్రెండ్స్. దీంట్లో ఎంతమంది బోటీ లవర్స్ ఉన్నారో నా కామెంట్లో కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. సో నేను తెలుసుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. Because నాకు ఒక 100 నుంచి ఎక్కువ లైక్స్ వచ్చినాయంటే నా ఈ యొక్క కంటెంట్ వీడియో ఇంకోళ్ళకి వెళ్తుంది. సో మటన్ లవర్స్ కానీ వెళ్ళి చూస్తారు, వాళ్ళు చూస్తారు ఏ విధంగా కట్ చేయాలో, ఓహో ఇలాగుంటుందా మటన్లో, ఇన్ని కేటగిరీస్ ఉన్నాయా, ఇంత జాగ్రత్త పడాలని తెలుసుకుంటారు ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Because Tata, bye.